అరే బాల్క సుమన్, గుద్ద బలిసిందిరా నీకు? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని పట్టుకొని రండగాడు అనుకుంటా ఇంకేదో మాట్లాడుతున్నావు. నీకు సిగ్గు శరం ఉందారా? 10 ఏళ్ళు ఏం పీకినావురా? osmaniauniversity కానీ తెలంగాణ యూనివర్సిటీ కానీ విద్యార్థులన్నీ నోటిఫికేషన్స్ రాక ఆగమై చనిపోతుంటే కేసీఆర్ సంకానాకిన దళితుడవు, పాల్తుగాడవు, ఔలగాడవు, చిల్లరగాడవు, వాని యొక్క సంకానాకి ఏదైతే కేసీఆర్ కేటీఆర్ సంకానాకి నీవారా ఈరోజు రేవంత్ రెడ్డి గురించి మాట్లాడేది? అరే తొక్కలు తీస్తాం బిడ్డ, నువ్వేమనుకుంటావు? నీ ఇష్టం వచ్చినా మాట్లాడితే ఏమనుకుంటావు రా గలీజ్ ముండా కొడుక? నీవు ఎట్లొచ్చినావురా యూనివర్సిటీకి? రబ్బర్ చెప్పులతో వచ్చి ఈరోజు రేవంత్ రెడ్డి గురించి మాట్లాడతావారా? సిగ్గు శరం ఉందారా నీకు బిడ్డ? ఇంకొకసారి మాట్లాడితే రేవంత్ రెడ్డి గారి గురించి కానీ అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడితే నీ యొక్క చెండాలు తీస్తాం బిడ్డ. నీవేమనుకున్నావు బిడ్డ? నీ అంతు చూస్తాం. ఇంకొకసారి ఇలా రేవంత్ అన్న గురించి కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడితే ఇదే చెప్పు తీసుకొని కొడతా. అరే ఫాల్తు ముండా కొడుక, అరే బాల్క సుమన్, ఏమనుకుంటున్నావురా నీవు? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి, ప్రజల చేత ఎన్నుకోబడిన ముఖ్యమంత్రిని పట్టుకొని నీ ఇష్టం వచ్చిన మాట్లాడతారా? ఈ యొక్క ఇదే చెప్పుతో రబ్బర్ చెప్పులతో వచ్చినావురా నువ్వు, చెప్పు తీసుకుని కొడతా బిడ్డ. ఏమనుకుంటున్నావు? ఓ రాష్ట్ర ముఖ్యమంత్రిని పట్టుకొని ఇదేరా మాట్లాడేది? ఇదేరా కేసీఆర్ నువ్వు చేరిపోయేది? అరే కేటీఆర్ బిడ్డ జాగ్రత్త, ఇంకొకసారి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గురించి మాట్లాడితే అవే చెప్పులు ఈ రోజు నీ ప్రగతి భవన్ కాదురా, నీ యొక్క ఫామ్ హౌస్ మీద పడతాను ఈరోజు హెచ్చరిస్తున్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి మీద అగౌరవంగా మాట్లాడే ఏ నా కొడుకుని ఇట్లా టీఆర్ఎస్ కొడుకులను వదిలే ప్రసక్తే లేదు బిడ్డ. అరే బాల్క సుమన్, నీ ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడరా, లేకపోతే నీ ఇంటికి వచ్చి ఈరోజు ఉస్మానియా విద్యార్థులు చెప్తున్నాం, నీ ఇంటికి వచ్చి రాళ్లతో దాడులు చేసి ఈరోజు నీ రాష్ట్రం నుండి తరిమి కొట్టే బాధ్యత ఉంటుంది. నీకు అవసరం అనుకోని కేసీఆర్ కాళ్ళు పట్టుకో బే, ఎవడొద్దు అంటున్నాడు నేను, కాళ్ళు పట్టుకో, ఏళ్ళు పట్టుకో. కానీ ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి పట్టుకో ఇష్టం వచ్చిన మాట్లాడితే బిడ్డ తస్మాత్ జాగ్రత్త. అరే బాల్క సుమన్, ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడని ఈరోజు హెచ్చరిస్తున్నాం.